దేవానందనాన అన్నానా అంటే ఆ వరుడికి అర్థం ఏంటి? ఆ వరుడికి అర్థం ఏంటి? ఎక్కడ చర్చిలో తందాన దేవానందనాన అంటున్నాడంటే ఆ దేవుడు ఇలా చేశాడు అలా చేశాడు అనేసి ఆ యేసు అక్కడికి వెళ్ళాడు వచ్చాడు వచ్చాడు పాడతారు కదా, అయిపోయిన తర్వాత తందానా దేవానందనా అని అంటున్నాడు. ఇంతకీ తందానంటే ఎవరు? తందానంటే ఎవరు? ఆ తందాన్ని దేవ అంటున్నారు. ఎవరు ఆ తందాన? తందాన అనేది ఒక దేవత. దేవుళ్ళందరికన్నా తందాననే దేవత చాలా గొప్పదని చెప్తున్నారండి వాళ్ళు. ఎవరు? బుర్రకథ వాళ్ళకే తెలియదు పాపం, తెలుసు నాకు తెలియదు. చర్చిలో తందాననే దేవత దేవుడు, అందరికీ దేవుడు ఎవరంటే తందాననే దేవత అని చెప్తున్నారు లాస్ట్లో. వీళ్ళు కింద కామెంట్స్, ఎప్పుడు కళ ఈ కళ మళ్ళీ తీసుకొచ్చారు పాస్టర్ గారు మీరు చర్చిలోను, అబ్బాయి ఏం చెప్పారు యోసేపు చరిత్ర.